హాయ్ అండి, welcome to Amma channel. నేను ఉగాది తర్వాత ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. బాబు ఇవేంటి నల్లగా ఉన్నాయి, మంచి రెసిపీ అంటుంది అనుకుంటున్నారా? మరేం కాదండి, ఇవేంటో తెలుసుకోవాలంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. నా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను 4 కప్పులు కొబ్బరి కూర తీసుకున్నానండి. ఏమీ లేదండి, కొబ్బరి ఉండలు అంతే, మీరు భయపడకండి. ఈ బ్లూ కలర్ కప్తో 4 కప్పులు కొబ్బరి కూర తీసుకున్నానండి. అదే కప్పుతో 3 కప్పులు షుగర్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు గోధుమ రవ్వ కూడా తీసుకున్నానండి. 4 కప్పులకి 4 కప్పులు షుగర్ వేయాలన్నారు. అయితే నేను తర్వాత ఇందులో బెల్లం యాడ్ చేయడం కోసం 3 కప్పులు షుగరే తీసుకున్నాను. 1 కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె స్టవ్ పై పెట్టి ఇలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత సగం ఉడకట్టిన తర్వాత అప్పుడు నేను బెల్లం యాడ్ చేసుకుంటాను. ఇది మా అత్తయ్య గారి రెసిపీ అండి. ఆవిడ చెప్తేనే నేను ఈ రెసిపీ చేస్తున్నానండి. 4 కప్పులు కొబ్బరికి 4 కప్పులు షుగర్ యాడ్ చేయాలన్నారు. నేను 3 కప్పులు షుగర్ తీసుకొని 1 కప్పు మాత్రమే బెల్లం వేసుకోవడానికి సగం ఉడకెట్టిన తర్వాత బెల్లం వేస్తానండి. ఇలాగా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే గిన్నె అడుగంటేస్తుంది. పాత బెల్లం వేసానండి కప్పు. కొబ్బరి పాత బెల్లం చాలా మంచిది కదండి హెల్త్కి, అందుకని బెల్లం యాడ్ చేశాను నేను. అందుకే ఇలా నలుపు వచ్చిందండి. అందుకే మిమ్మల్ని ముందే చెప్పాను, భయపడకండి నల్లగా ఉన్నాయని. కొంచెం ఉడికిన తర్వాత నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి, మంచి సువాసన వస్తుంది. ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికిందండి. ఇలా పళ్ళెంలో వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చేతికి నేను నెయ్యి రాసుకొని ఇలాగా ఉండలు చేసుకోవడమేనండి. కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. పెద్దవాళ్ళు చెప్పిన వంటల్లో ఎంతో కొంత ఆరోగ్యం పట్ల ఇది ఉంటుందండి. దాని గురించి అయినా సరే మనం చేసుకుని తినాల్సిందే. మీరు కూడా ఇలా చేసుకుని తినండి. చాలా అంటే చాలా మంచిది, చాలా బలం కూడా. ముఖ్యంగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చూసారా, చేతికి నెయ్యి రాసుకొని చేస్తే ఉండలు ఎంత బాగా అయిపోతున్నాయో. బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొబ్బరి ఉండలు ready. Thank you for watching.